హాయ్ ఫ్రెండ్, వచ్చేసిన మా చిన్నమ్మల ఇంటికైతే. ఇది మా చిన్నమ్మల ఇల్లు. ఇదంతా ఇల్లు అయితే నేనైతే చూపించాలనుకుంటున్నాను. ఇల్లు అయితే మొత్తం చూపిద్దాం అనుకున్నా, మా చిన్నమ్మల ఇంటికి వచ్చా కాబట్టి ఇది ఒక వీడియోలా వస్తుంది. వాళ్ళ ఇల్లు ఎలా ఉంటుందో చూడండి, చాలా సూపర్ గా ఉంటది. మంచిగా కట్టించుకున్నారు అనమాట. ఇదంటే గో గోరింటా చెట్టు. ఇది గోరింటాకి ఎలా పండిద్ది, ఎర్రగా పండితే ఎర్రటి మొగుడు వస్తాడు అనమాట. అంత మంచి మొగుడు వస్తాడు ఎర్రగా పండితే గోరింటా చెట్టు. ఇది ముద్దబందార చెట్టు అనమాట. చెట్టు ప్రతి ఇళ్లలో మనకి ఇక్కడైతే చెట్లు అయితే బాగా పెట్టుకుంటారు. ఇది ముద్దమందార చెట్టు, ఇది కలబంద, ఇది లిల్లీ పూ చెట్టు అనమాట. ఇది ఆ చూడండి, ఇక్కడ ఇక్కడ మనకి డైరెక్ట్ గా ఇంట్లో పోకుండా ఇక్కడ కుళాయి పెట్టించుకున్నారు అనమాట. ఇక్కడ నీళ్లు వాటర్ మనకి కాలు చేతులు కడుక్కొని లోపలికి వెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడ ఒక పద్ధతి అనమాట. లోపలికి ఆంతన వెళ్ళకూడదు. ఇక్కడ కాలు కడుక్కొని గేట్ అవతలకి వెళ్ళాలి. ఇది గేటు. రండి ఫ్రెండ్స్, చూద్దరు రండి. చూడండి, ఇలా మెట్లు ఇలా మెట్లు ఎక్కిపోయేది అనమాట. చుట్టూ పారి కూడా మనకి మంచిగా ఇక్కడంతా బండలు గిండలు అన్ని పరిపించుకున్నారు. రండి చూడండి, ప్రతి ఇళ్ళల్లో మనకి ఇట్లా చిన్నపిల్లలు ఉంటే ఉయ్యాలు కానీ బాగుంటది అనమాట. ఉయ్యాలైతే హాయిగా పండుకుంటుంది. ఇప్పుడు దాకా మేము ఎత్తుకుంటే అమ్మాయి ఏడిచింది. ఇక్కడ చూడండి, ఈ అమ్మాయి ఎంత మంచి హాయిగా పండుకుంది ఉయ్యాల్లో. పాప మా చెల్లి కూతురు, ఎంత బాగుంది చూడు, ఎంత ముద్దుగా ఉందో. ఇలా ఇలా మంచాలు ఇలా ఉందనమాట. లోపలికి రండి, డైరెక్ట్ లోపలికి వెళ్దాము.
అది నువ్వు దేశం
వంటలు చేస్తాను. ఇగో ముగ్గురు అక్క చెల్లెల తర్వాత చూపిస్తాను.
తీసుకోండి.
ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఇగో ఇది మా చెల్లె.
మా అక్క.
హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
వంటలు అయితే ఏం చేస్తుంది ఏమో, మేము వచ్చిన వంటలు అయితే ఏం చేస్తున్నావు నువ్వు?
ఏ ఏం చేసాను చూడుకోక.
రా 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 చూపుతురా నువ్వు, చూపుతురా ఏమేమి చేసినావురా రామే?
పోయి పోయి
శాలక్ష్మి ఏం ఏం చేసి చెప్పి. ఇది మా చెల్లె, మా చిన్నమ్మ అయితే బాగా వంటలు చేస్తా చూపిస్తా ఉంది.
ఇదిగో పాయసం చేసాము.
ఏదేంట్రా? అది అక్కడ పాయసంగా చేశారంట. ఇదే చికెనా?
చికెన్ ఉడుకుతుంది.
చూద్దాం చూద్దామండి. చూడండి, అమ్మో కాలుతుంది, అదిగో వేడి వేడి ఉడికిపోతుంది. ఇంకా రైస్, ఇది ఇది రైస్
రైస్ రైస్ సాంబార్.
సాంబార్ కానీ చేసావా? ఇది కిచెన్ మొత్తం చెప్పి ఇచ్చిన ఇది అంతా వీళ్ళ కిచెన్ ఇదనమాట. చిన్న గదిలోనే అంతా ఎంత ముచ్చటగా అంతా ఇలా పెట్టుకున్నారనమాట. ఇది మిక్సీ ఉంది. మన పల్లెటూరు అనుకుంటాం కానీ సిటీ కంటే కానీ మన పల్లెటూరులోనే ఎక్కువ అనమాట. సామాను కానీ అన్నీ కూడా వాళ్ళు ఇప్పుడు అందుబాటులో ఏం లేదు వాళ్ళకి. దంచడం గించడం కానీ కొంచెం బాగా అనమాట. వీళ్ళంతా చాలా అయితే చాలా సర్దుకున్నారు. ఇదిగో ఇక్కడ సాంబార్ చేసి పెట్టారట. ఇదిగో సాంబార్ చేశారు. ఇదంతా మళ్ళీ చెరుపులు. మా చిన్న డాడీ అంటే ఫస్ట్ భార్య అనమాట. ఇది ఫ్రిడ్జ్. ఎన్ని మేము కాయలు తెచ్చాము ఫ్రెండ్స్, ఎన్ని కాయలన్నీ కింద పడి ఉన్నాయి. ఎన్ని ఆపిల్ కాయలు అన్నీ తెచ్చాము. ఇవన్నీ ఇవన్నీ అరటి పండ్లు అన్నీ తెచ్చాము. అక్కడ నుంచి వస్తా కింద
ఇదిగో ఇప్పుడు పూలు కట్టి ఆడ పెట్టాము.
ఇగో అన్ని నింపి పెట్టిర్రు, కుక్కేరు అన్ని అన్ని లోపల అన్ని అన్ని పెట్టిర్రు. ఏమేమి కావాల్సి నేను ఏంటి మే మే ఇదేంది ఇది?
పాలు పాలు.
పాలా? ఈ పాల డబ్బాలంట. ఈ పాల డబ్బాలు ఇవి. ఎన్నైతే నాలుగున్నాయి ఇక్కడ బాక్స్, ఇక్కడ నాలుగున్నాయి ఇవన్నీ అనమాట. ఇవన్నీ కూరగాయలు అన్ని పెట్టేసుకున్నారు. పెట్టేసేమ్మా ఫ్రిడ్జ్ మూత పెట్టేసే రండి. ఇక్కడ అన్ని ఇగో ఇవన్నీ సర్దుకున్నారు. ఇవన్నీ ఎలా సర్దుకున్నారు చూడండి. ఇవన్నీ గిన్నెలు కనుక సోపులు, ఓమో, షాంపులు, ఇవన్నీ చాలా వెరైటీ వెరైటీ తెచ్చుకున్నారు. ఇవన్నీ బ్రష్లు అయితే ఇక్కడ పెట్టేసుకున్నారు అనమాట. చాలా అయితే చాలా బాగుంది. నువ్వు బయట బాగా వేసుకో. ఇక్కడైతే దేవుళ్ళు అయితే ఇక్కడైతే దేవుళ్ళు అయితే బాగా ముచ్చటగా పెట్టుకున్నాడు. పూజ అయితే బాగా చేసుకుంటారు ప్రతిసారికి. ఇక్కడంతా సబ్జీ అంతా చూడండి, ఇక్కడంతా కొంచెం గలుపు గలుపుగా ఉంది, ఏమనుకోవద్దు. జస్ట్ మీన్స్ అంటే ఇంట్లో అందరం వచ్చింది కాబట్టి కొంచెం గలుపుగా ఉంది. ఇది బీరువా, బీరువా ఉంది ఇక్కడ చూడండి. ఇది స్టీల్, ఇదేంటి సినిమా
ఈ బుట్టలు కూరగాయలు.
కూరగాయల బుట్టలా, స్టీలే కదా. చాలా అయితే బాగున్నాయి, అయితే చాలా నచ్చినాయి. కానీ ఇవి చూడండి ఎంత బాగుందో బుట్ట, స్టీల్ రెండు ఉన్నాయి. మంచిగా బాక్సులు కానీ చాలా బాగున్నాయి.
ఇవి ఇలాంటి కూ మసాలా వేసుకున్న
మసాలా ఇవన్నీ వేసుకుంటానికి అనమాట బాక్స్ స్టీల్. నా అక్కడ కానీ లేవు ఫ్రెండ్స్, ఇలా ఉన్నాయన్నమాట. ఇదిగో అంత బాగుంది బాక్స్ కానీ.
ఇల్లు కట్టుకొని తెచ్చిస్తా.
ఇల్లు కట్టుకుంటే నాకు తెచ్చిస్తుంది గిఫ్ట్గా. ఇది బీరువా. ఇక్కడ కొన్ని అటు సర్దుకున్నారులే కానీ ఇక్కడ వడ్ల వడ్ల భీమా వడ్లు, ఇవన్నీ వడ్లు అనమాట.
వడ్లు వడ్లు వడ్లు.
ఈ వడ్లు మనకి. ఇది మట్టి కుండ, మట్టి కుండ ఎక్కడైనా ఉండాల్సిందే. మట్టి కుండలో ఇటు వాటర్ బాక్స్ పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది, బాగుంటుంది, చల్లగా ఉంటాయి వాటర్. చాలా బాగుంది. అవతల రూమ్లోకి వెళ్దామా? వెళ్దాం పండి. ఇది మనీ ప్లాంట్ చెట్టు, ఇది చెట్టు, ఈ చెట్టు ప్రతి ఇళ్ళల్లో ఉంటుంది మనకి. ఇదిగో చూడండి ఫ్యాన్. ఇలా ఎందుకు వేసుకుంటారో తెలుసా? మనకి తెలియని వాళ్ళు చెప్తున్నా. ఒక చెప్పు, ఒక చీ ఒక చీపిరి, ఒక ఇనపది ఎందుకు వేసుకుంటే పసిబిడ్డ ఉంటే ఇలా వేసుకుంటే చాలా మంచిది. గాలి ధూళి ఏం రాకుండా పిల్లలు హాయిగా పండుకుంటారు, ఏడిపికుండా నైట్లలో అలా అనమాట. ఇది అంటే పాపను బండేసుకుంటుంది కదా. ఇది ఒక రూము, ఇది ఒక బెడ్రూము, అదొక హాలు, ఆ దేవుడి రూమును, అక్కడ కిచెన్ అయినా చూపించాను.
వెనక మెడల్
ఇదంతా ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఇక్కడ అన్ని వాళ్ళు బట్టలు పెట్టుకొని సర్దుకున్నారు. ఇదిగో మళ్ళీ పాప ఇక్కడ నైట్లలో పండేసుకుంటానికి ఇక్కడ ఉయ్యాలన్నమాట. ఈ ఉయ్యాల చూడండి ఎంత మనకు అసలు పల్లెటూరు అంటే పల్లెటూరు పద్ధతులే వేరు.
బాగా మట్టుకు భలే బాగా.
చాలా చాలా బాగుంది. ఇక్కడ ఒక ఫ్యాన్ గాని ఉంది, చాలా బాగుంది.
చాలా బాగుంది కదమ్మా.
ఇదనమాట మా ఇల్లు.
ఏందో అట్టగాల చదివేద్దానంటుంది.
చాలా చాలా బాగుంది.
వాళ్ళ మామ
ఇదిరా ఇది చూడు, ఇక్కడ బాత్రూమ్ ఉంది, ఇక్కడ ఖాళీ ప్లేస్, ఇదంతా ఖాళీ ప్లేస్ అనమాట. ఇక మా చిన్న బట్టలు అయితే మడత పెడుతుండు మా చిన్న.
అవును.
చాలా చాలా బాగుంది ఇల్లు అయితే, చాలా బాగుంది.
ఆయమ్మ రాత్రి నిద్రపోలా, స్నానం చేసి
ఏమేమో మా అమ్మ ఫస్ట్ అమ్మ, అంటే ఫస్ట్ అమ్మ అంటే ఫస్ట్ ఏమా అంటే మా చిన్నమ్మల ఫస్ట్ అంటున్నా నేను. ఫస్ట్ తర్వాత సెకండ్, సెకండ్ సినిమా చిన్నమ్మ,
పిల్లని చేసుకోవా? పిల్లని చేసుకుంటావా?
పిల్లని చేసుకుంటావా?
సెకండ్ లాస్ట్ అమ్మ,
అలాగో అటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
Last last upper last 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 చిన్నమ్మ ఏమ.
ఉంది, ఆమె చనిపోయింది. వాళ్ళ బిడ్డ ఉందని చెప్పి.
ఇంకో ఇంకొక ఆమె ఉంది, ఆమె చనిపోయింది. ఆమె పాప మటుకు ఈ అమ్మాయి. వాళ్ళు నలుగురు అక్క చెల్లెలు, మా మా అమ్మోళ్ళు, ఏమో చెల్లెలు.
చూడుమా.
అయితే తర్వాత అదనమాట ఇది ఫ్యామిలీ. ఇక్కడికి వచ్చి వచ్చాము చూద్దామని, పాపని పాపని చూద్దామని వచ్చాను. అందరూ బాగుండాలి, ఇట్లానే అందరూ ఫ్యామిలీ కలిసి ఉండాలని, బాగా బాగుండాలని కోరుకుంటున్నాను.
ఇంకా ఉండరుగా వచ్చేవాళ్ళు అమ్మాయి, ఇంకా ఉండరుగా వచ్చే.
ఎవరైనా కానీ ఇగో ఇక్కడైతే ఇంక అందరం కలిసామన్నమాట. మా వాళ్ళుగా మా తమ్ముడు వచ్చిండు, మా తమ్ముడు భార్య, మా చెల్లెలు పిల్లలు వాళ్ళిద్దరు, వీళ్ళంతా ఇంకా భోజనాలు చేస్తున్నాం అనమాట మేమంతా. ఇదిగో ఇదిగో నా ప్లేటు, మా చెల్లెలు కానీ తింటుంది.
ఇదిగో నా ప్లేట్ అని చెప్పి.
ఇగో వస్త్రాలు చెప్పాను కదా, మా వాళ్ళు వచ్చేసారు. ఇదిగో మా చెల్లెలు ఇదిగో అడగని కూర్చొని తెల్ల డ్రెస్ వేసుకున్న అమ్మాయి.
ఇంకా ఉంది సాయి కాడ.
ఇంకో చెల్లెలు, అది ఆమె కూతురే, ఈ చిన్నమ్మ కూతురు, ఈ అమ్మాయి
ఆ అప్పి ఆడే కూర్చున్నాడు. హాయ్ ఫ్రెండ్స్,
మా చెల్లెలు అనమాట.
హాయ్ ఫ్రెండ్స్.
ఏమి ఇంకో చెల్లెలు, ఎటు వాళ్ళు ఎటు వాళ్ళు పిల్లలు పట్టుకో, అక్క చెల్లెలు అనమాట.
మేము ముగ్గురు అక్క చెల్లెలు ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఇంకో చెల్లి పాప మాడు అన్నం తింటుంది, ఆయమ్మ నా చెల్లెలు అంటే ఇంక అందరము వాళ్ళ అక్క చెల్లెలు అక్క చెల్లెలు.
ఈ ఎమ్మిన ఎవరు తినమన్నారమ్మా? ఈ ఎమ్మిన ఎవరు తినమన్నారు? నా చెల్లెని నాకేసింది అయ్యి మీద ఎట్టుందమ్మా చూడండి.
సేమే తింటుంది చూడు మా చెల్లెలు ఎంత బాగా తింటుందో.
నువ్వు తినవని.
ఇదిగో ఏమి కేసు ఇచ్చింది, ఆడ తింటుంది అంటే ఇద్దరు గొడవ పెట్టుకుంటుండ్రు. ఇదిగో మా చిన్నమ్మ కేసు ఇచ్చింది.
సేమియా కోసం గొడవ పెట్టుండ్రు ఫ్రెండ్స్ అను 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 అను.
రా ఇక్కడ తిందాం రా మనం. రా నది తిందామే,
అక్క నేను ఇప్పుడే తినొచ్చినాం అక్క.
కూర్చో తినండి తినండి.
ఒడ్లు వండుకొని కడాయి చేసుకొని వాళ్ళు ఏం పవన్ కళ్యాణ్ బర్త్డే అని ఫ్లెక్సీకి పోయిర్రు అంతా.
ఏందా
ఓహో పవన్ కళ్యాణ్ దనా?
రా తిందు.
నేను ఒలటేపాలెంలో ఉంటా, నువ్వు రానిండు నన్ను.
ఏంది ఇంత అన్నం పెట్టిండ్రు నాకు?
అంత పెట్టిండ్రు కొంచెమే కదా, ఆడ పల్లెల పెద్ద
ప్లేట్ తేపు, అన్నం తీద్దాం.
అందరూ అయితే తొందర తొందరగా ఉంది, అందరూ వచ్చేసారు. ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మీకు అందరికి నచ్చినట్టుగా ఉంటే లైక్ చేయండి. అదే అనమాట.